సో రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రైస్ కార్డ్ సర్వీసెస్ ఎనేబుల్ చేస్తున్నాం. దాని అర్థం ఏంటంటే కొత్త రైస్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. అదేవిధంగా కుటుంబంలో స్ప్లిట్టింగ్ ఆఫ్ రైస్ కార్డు కూడా పర్మిట్ చేస్తున్నాం. అదనంగా కుటుంబ సభ్యులు చేరినప్పుడు మెంబర్ ఎడిషన్, కుటుంబ సభ్యుల్ని యాడ్ చేసుకునే సౌకర్యం కూడా కల్పిస్తున్నాం. అన్నిటికన్నా ముఖ్యం అడ్రస్ మార్పు కూడా రేపు రేపటి నుంచి అవకాశం కల్పిస్తున్నాం. అదేవిధంగా మరణాలు జరిగిన చోట మెంబర్ డెలీషన్ కూడా కుటుంబ సభ్యుల పేర్లు తొలగించే విధంగా అవకాశం కల్పించాం. చివరిగా గతంలో మీ అందరికీ తెలుసు, ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు దేశవ్యాప్తంగా చాలా మంది పౌరులు ఎవరైతే అర్హత లేని వారు ప్రభుత్వం నుంచి సబ్సిడీ పొందుతున్నారో గ్యాస్ సిలిండర్ల పైన స్వచ్ఛందంగా వాళ్ళని తొలగి వాళ్ళని ముందుకొచ్చి వాళ్ళ పేర్లు డీరిజిస్టర్ చేసుకోమని ఆయన కోరిక మేరకు దేశం మొత్తం కూడా ఒక అద్భుతమైన కార్యక్రమం జరిగింది. అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా ఎవరైనా సరెండర్ చేయాలనుకుంటే కార్డ్స్, దీంట్లో రెండు ఉన్నాయి. ఒకటి ఇప్పుడే మా కమిషనర్ గారు కూడా నా దృష్టికి తీసుకొచ్చారు. సౌత్ ఇండియాలో ఎక్కువగా మనం బియ్యం కన్జంప్షన్ ఉంటుంది కాబట్టి ఒకవేళ వాళ్ళు మైగ్రేట్ అయ్యి ఇతర రాష్ట్రాలకు వెళితే అక్కడ బియ్యం బదులు వాళ్ళు గోధుమ తీసుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఆ అవకాశం కల్పించడానికి కూడా కోసం కూడా ఎవరైనా సరెండర్ చేయాలనుకుంటే మైగ్రేషన్ జరిగితే, ఇంటర్ స్టేట్ మైగ్రేషన్ జరిగితే వాళ్ళకు కూడా ఈ వెసులుబాటు కల్పించే విధంగా సో ఈ ఆరు సర్వీసెస్, కొత్త రేషన్ కార్డులు, అదేవిధంగా splitting of the card, member addition, address లో మార్పులు, అదేవిధంగా ఎవరైనా మరణిస్తే వాళ్ళ పేర్లు తొలగించే విధంగా, చివరిగా ఎవరైనా సరెండర్ చేయదలుచుకుంటే తప్పకుండా వాళ్ళకు కూడా ఇది ఒక అవకాశం. ఇప్పుడు వరకు మాకు రాష్ట్ర వ్యాప్తంగా నమోదైన రిక్వెస్ట్లు ఈ మార్పుల కోసం మూడు లక్షల ఇరవై ఏడు వేల ఎనిమిది వందల తొమ్మిది. గతంలో నేను ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టినప్పుడు మీ అందరికి కూడా కొత్తగా మేము డిజైన్ చేసిన స్మార్ట్ కార్డు గురించి నేను వివరించాను. అయితే కొంతమందికి పూర్తిగా దాని గురించి సమాచారం రాలేదు కాబట్టి కొన్ని అపోహలు, ఇది నిజంగానే మిగతా డీటెయిల్స్ ఉన్నాయా లేవా అనే విషయం ప్రస్తావించారు. సో బేసికల్గా ఈ స్మార్ట్ కార్డ్ అనేది దీంట్లో క్యూఆర్ కోడ్ కూడా ఉంటుంది. ఆ సెక్యూరిటీ ఫీచర్స్ గురించి మీకు వివరిస్తూ కుటుంబ సభ్యుల వివరాలు వెనక చాలా క్లియర్ గా కనపడేటట్టు బోల్డ్ గా సింపుల్ ఫార్మాట్ లో ఇది ఒకటి గమనించాలి మీరు. మొట్టమొదటిసారి గౌరవ ముఖ్యమంత్రి గారు అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారితో సంప్రదించినప్పుడు మన ఎవరి ఫోటోలు లేకుండా పౌరుడికి ఉపయోగపడే విధంగా కేవలం మన చిహ్నాలే పెట్టి మనం ఈ కార్డుని రూపొందించుదామని వారు సూచించడం జరిగింది. దానికి అనుగుణంగా ఈ రైస్ కార్డ్ని కొత్తగా డిజైన్ చేసి ఎవరైనా ఎటువంటి సమస్యలు వచ్చినా వాళ్ళకి ఏమైనా సలహాలు ఉన్నా దానికి టోల్ ఫ్రీ నంబర్ కూడా మేము వివరిస్తూ వెనకాల ఈ వన్ నైన్ సిక్స్ సెవెన్ అనే నంబర్ పెట్టి వీళ్ళకి వేస్తున్నాం. ఇక్కడ దీంట్లో సెక్యూరిటీ ఫీచర్స్ ఏంటంటే ప్రధానమైనది ఈ క్యూఆర్ కోడ్. ఈ క్యూఆర్ కోడ్ వలన స్కాన్ చేయగానే గత ఆరు నెలల నుంచి మీరు ఎక్కడ రేషన్ తీసుకున్నారు, ఎంతవరకు తీసుకున్నారు, ఏ ఫేర్ ప్రైస్ షాప్లో మీరు తీసుకున్నారు, ఈ వివరాలన్నీ కూడా మా దగ్గర ఉంటాయి. రెండోది ఇంకా ముఖ్యమైనది, ఇది ఆటోమేటిక్గా మా డేటాబేస్కి లింక్ అయింది కాబట్టి ఎవరైనా ఈ సర్వీసెస్ నేను ఇందాక చెప్పినట్టు ఉపయోగించుకుంటే ఆ మార్చుకున్న వివరాలన్నీ కూడా ఇమీడియట్గా ఆటోమేటిక్ అప్డేషన్ మా రికార్డ్స్లో సిస్టంలో ఇమీడియట్గా జమ అవుతాయి. ఈ ప్రధానమైన ఈ నాలుగు ముఖ్య అంశాలు, ఒకటేంటంటే గతంలో మీరు చూసిన పెద్ద రే రైస్ కార్డులు, రేషన్ కార్డులు, వాటిలో ఎవరి ఫోటోలు నింపుకునే ఇబ్బందికరమైన పరిస్థితులు లేకుండా ఖచ్చితంగా పౌరులకి ఇది రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం సహాయంతో కలిసి చేసే కార్యక్రమం కాబట్టి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం జారీ చేస్తున్న ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారి ఈ స్మార్ట్ కార్డ్ ఈ ప్రక్రియ పూర్తవగానే రైస్ కార్డ్ సర్వీసెస్ ఒక నెల పాటు మేము ఓపెన్ చేసి పెడతాం అందరికీ మే నెలలో. సో గ్రామ సచివాలయం, వార్డు సచివాలయంలో పోయి నమోదు చేసుకోవచ్చు. అదేవిధంగా ఒక వారం తర్వాత రేపటి నుంచేమో రేపు ఉదయం నుంచే గ్రామ సచివాలయం, వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ కార్డు గురించి వివరాలు చెక్ చేసుకుని కొత్తవి ఏమైనా ఉంటే వివరాలు మీరు నమోదు చేసుకోవచ్చు. వచ్చే వారం నుంచి ఏ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక మార్పు తీసుకొస్తున్నాం పరిపాలనలో స్మార్ట్ గవర్నెన్స్ ద్వారా, వాట్సాప్ ద్వారానే ఈ సర్వీసెస్ ఎనేబుల్ చేస్తున్నాం. సో పౌరులందరికీ కూడా ఈ వెసులుబాటు కల్పించి రాష్ట్ర వ్యాప్తంగా గతంలో మాకున్న సమాచారం మేరకు సుమారు నాలుగు కోట్ల ఇరవై నాలుగు లక్షల యాభై తొమ్మిది వేల ఇరవై ఎనిమిది మందికి కార్డ్స్ మేము జమ నమోదు చేసేటట్టు, జమ చేసేటట్టు, వాళ్ళకి అందించేటట్టు అద్భుతమైన కార్యక్రమం జూన్ మాసంలో చేపట్టబోతున్నాం. ఈ పాస్ మెషిన్లో మీరు ఆ చేంజెస్ చేసుకోవడానికి వెసులుబాటు కల్పిస్తున్నాం. నైంటీ ఫైవ్ పర్సెంట్ ఈ కేవైసీ అయిపోయింది. ఇంకా ఫర్దర్గా ఎవరైనా ఈ కార్డు నమోదు చేసి ఇచ్చి జారీ చేసిన తర్వాత ఎవరైనా చేంజెస్ చేసుకుంటే ఆ ఆటోమేటిక్ అప్డేషన్ మా సిస్టంలో జరిగిపోతుంది. దానికి ఇంకా ఫర్దర్గా మళ్ళీ మీరు నాలుగు చోట్ల తిరగాల్సిన అవసరం లేకుండా డేటాబేస్లో మార్పులు ఇమీడియట్గా జరిగిపోతాయి. జూన్ జూన్ మాసంలో మేము జారీ చేస్తాం కార్డ్స్. రేపు ఉదయం నుంచి గ్రామ సచివాలయం, వార్డు సచివాలయంలో ఈ సర్వీసెస్ ఎనేబుల్ అవుతున్నాయి. వాళ్ళందరూ కూడా పోయి నమోదు చేసుకోవచ్చు, మార్పులు చేయొచ్చు. వచ్చే సోమవారం నుంచి, అంటే ఈ వారం కాకుండా వచ్చే సోమవారం నుంచి కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఈ స్మార్ట్ గవర్నెన్స్ లో భాగంగా వాట్సాప్ ద్వారానే ఈ సర్వీసెస్ అన్ని కూడా ఎనేబుల్ చేస్తాం. ఇందా నేను మీకు చెప్పిన ఆరు సర్వీసెస్ కూడా నెక్స్ట్ మండే నుంచి నమోదు చేస్తాం. ఈ రోజు వరకు మాకు వచ్చిన దరఖాస్తులు మూడు లక్షల ఇరవై ఏడు వేలు. ఏది కొత్తగా మేము ఇందాక ప్రకటించిన ఆరు సర్వీసెస్ కూడా అడ్రస్ మార్పు కానివ్వండి, మెంబర్ అడిషన్ కానివ్వండి, మెంబర్ డిలీషన్ కానివ్వండి, ఈ విధంగా స్ప్లిటింగ్ ఆఫ్ కార్డ్స్ కానివ్వండి, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కొత్త కార్డు ఖచ్చితంగా కపుల్స్ కోరుకుంటారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఆ వెసులుబాటు కల్పించాం. No, we never delete cards. ఆ ఐదు శాతంలో కూడా మాకు వచ్చిన లెక్క ఆరు లక్షల డెబ్బై ఐదు వేల మందికి ఈ కేవైసీ అవసరం లేదు. ఎందుకంటే ఐదు సంవత్సరాలు లోబడి ఉన్నారు, ఎనభై సంవత్సరాలు దాటిన వారు ఉన్నారు. ఇంకెవరైనా ఉంటే వాళ్ళకి ఈ సర్వీసెస్ ఎక్స్టెండ్ చేస్తున్నాం. మీరు ఈ సర్వీసెస్ని ఉపయోగించుకుని ఆ మార్పులు చేయండి. మీ కార్డులో ఉన్న డీటెయిల్స్ కూడా ఒకసారి మళ్ళీ మీరు చెక్ చేసుకోండి. ఎందుకంటే మేము ప్రింట్అవుట్ చేసినాక మళ్ళీ మేము పంపించలేము కదా. వన్స్ అండ్ ఫర్ ఆల్ ఉపయోగించుకోవడానికి కార్డుని మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మేము జూన్ మాసంలో రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
దీనికి సంబంధించి మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాలి అనుకున్నట్లయితే ఇక్కడ మనకు డాష్ బోర్డ్ అనేది కదా, ఈ అంటే ఈకేవైసీ స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ డాష్ బోర్డ్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకు ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. ఇందులో మనకు ration card అనేది కదా, ఈ యొక్క రేషన్ కార్డుకి సంబంధించిన ఆప్షన్ లో మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఈపీడిఎస్ అప్లికేషన్ సెర్చ్ అని ఉంది కదా, ఈ యొక్క ఈపీడిఎస్ అప్లికేషన్ సెర్చ్ మీద క్లిక్ చేయాలి.
క్లిక్ చేసినట్లయితే మనకు స్టేటస్ ఆఫ్ ఈపీడిఎస్ అప్లికేషన్ ఉంది కదా, ఇక్కడ మనకు సంబంధించిన అప్లికేషన్ నంబర్ దగ్గర మనకు సంబంధించిన ration card నంబర్ మనం అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ మనకి ఏదైతే ఈ యొక్క క్యాప్చా వచ్చిందో ఈ యొక్క క్యాప్చాని తప్పు లేకుండా ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి ఇక్కడ సెర్చ్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. సెర్చ్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే మెంబర్ డీటెయిల్స్ అనేది అయితే రావడం జరుగుతుంది. ఈ రేషన్ కార్డులో టోటల్ గా ఐదు మంది సభ్యులు అనేది ఉన్నారు కాబట్టి ఈ ఐదు మందికి సంబంధించి ఐదు రకాల ఆప్షన్లు అనేది రావడం జరిగింది. ఈ ఐదు రకాల ఆప్షన్ అనేది ఎందుకు వచ్చాయో ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ భార్య భర్తలు ఇద్దరికి సంబంధించిన స్టేటస్ అనేది సక్సెస్ అనేది రావడం జరిగింది. ఇందులో మెయిన్ గా కనుక చూసుకున్నట్లయితే ఒక వ్యక్తికి సంబంధించి పెండింగ్ అనేది ఉంది. అంటే వీరు ఇంకా ఈకేవైసీ అనేది చేయలేదు కాబట్టి ఈ యొక్క పర్సన్ తప్పనిసరిగా వెళ్ళి ఈకేవైసీ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఏ విధంగా ఈకేవైసీ చేయాలంటే మనకు ఏదైతే గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లోనే విఆర్ఓలు ఉన్నారో ఈ యొక్క విఆర్ఓల దగ్గర కూడా మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు. దీంతో పాటుగా మీరు రేషన్ అనేది ఎక్కడైతే తీసుకుంటున్నారో అక్కడికి వెళ్ళి ఈ పోస్ట్ మెషిన్ లో కూడా మీరు ఈకేవైసీ అయితే చేసుకోవచ్చు. అయితే ఈకేవైసీ చేసే సమయంలో చాలా మందికి వస్తున్న డౌట్లు ఏమిటంటే ration card నంబర్ ఎంటర్ చేయాలా లేకపోతే ఆధార్ నంబర్ ఎంటర్ చేయాలని చాలా మంది అయితే అడుగుతున్నారు. మీరు ఎక్కడైనా సరే అంటే ఒకసారి కూడా తెలంగాణ అలాగే పక్క రాష్ట్రాల్లో ఉన్న వారు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. మీరు ration card నంబర్ ఎంటర్ చేయాల్సిన పని లేదు. మనకు ప్రతి ఒక్క కార్డు అనేది కేంద్ర సెంట్రల్ గవర్నమెంట్ కి సంబంధించిన స్టేటస్ లో లింక్ అనేది అయి ఉంటుంది కాబట్టి మీరు ఆధార్ నంబర్ ద్వారా కూడా రేషన్ ఈ యొక్క ఈకేవైసీ మీరైతే చేసుకోవచ్చు. ఇక్కడ స్క్రీన్ మీద చెక్ చేసుకున్నట్లయితే ఇక్కడ మనకు ration card నంబర్ ద్వారా ఈకేవైసీ చేసుకోమంటుంది. అలాగే మనకు ఆధార్ నంబర్ పర్టికులర్ గా ఎంటర్ చేసి కూడా ఈకేవైసీ చేసుకోమంటుంది. ఇక్కడ ration card నంబర్ ఎంటర్ చేసినట్లయితే కుటుంబ సభ్యులు అంటే ఆ యొక్క రేషన్ కార్డులో ఎంతమంది పేర్లు ఉంటే అంతమంది యొక్క పేర్లు అక్కడ అయితే రావడం జరుగుతుంది. అదే మీరు ఆధార్ నంబర్ ద్వారా ఎంటర్ చేసినట్లయితే ఆ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయిన ration card నంబర్ వస్తుంది. అందులో మీ పేరు అనేది సెలెక్ట్ చేసుకుని కూడా మీరు ఈకేవైసీ మీరైతే చేసుకోవచ్చు. ఇలా ఎవరికైతే పెండింగ్ అనేది వస్తుందో అటువంటి వారందరూ తప్పనిసరిగా మీరు ఈకేవైసీ అనేది బయోమెట్రిక్ అనేది వేసి మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే రెండో ఆప్షన్ చూసుకున్నట్లయితే పేరెంటల్ అథెంటికేషన్. ఇలా ఎందుకు వస్తుందంటే ఎవరైతే ఇప్పటి వరకు ఏం చేశారంటే ఐదు సంవత్సరాల లోపల పిల్లలందరికీ సంబంధించి చాలా వరకు ఈ యొక్క పేర్లు అనేది రేషన్ కార్డులోకి అయితే ఎక్కించడం జరిగింది. అంటే రేషన్ కార్డులోకి లింక్ అయితే చేయడం జరిగింది. అయితే ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల లోపల పిల్లలందరికీ సంబంధించి చూసుకున్నట్లయితే బయోమెట్రిక్ అనేది సరిగ్గా పడదు. ఈ యొక్క బయోమెట్రిక్ అనేది పడకపోవడంతో ఏం చేశారంటే తల్లిదండ్రులకు సంబంధించిన బయోమెట్రిక్ అనేది వేసి వారికి సంబంధించిన పేరెంటల్ అథెంటికేషన్ ద్వారా ఈ యొక్క రేషన్ కార్డుకి లింక్ అనేది అయితే చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల లోపల పిల్లలు కూడా తప్పనిసరిగా ఈ కేవైసీ చేయాలని ఒక కండిషన్ అయితే పెట్టడం జరిగింది. ముఖ్యంగా అత్యధికంగా చూసుకున్నట్లయితే ఐదు సంవత్సరాల నుంచి ఎనిమిది సంవత్సరాల లోపల పిల్లలకు సంబంధించి చాలా మందికి బయోమెట్రిక్ అనేది వేసినా కూడా వారికి ఈ కేవైసీ అయితే కావటం లేదు. ఇందులో ఎక్కడ ఈ కేవైసీ చేస్తున్నారంటే వీరందరూ ఏం చేస్తున్నారంటే మీకు దగ్గర అంటే మీరు ఎక్కడైతే రేషన్ పొందుతున్నారో అక్కడ కానీ లేకపోతే మీకు దగ్గరలో ఎక్కడైతే రేషన్ కి సంబంధించిన డీలర్ ఉన్నారో అక్కడికి వెళ్ళి ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ యొక్క ఈ పాస్ యంత్రంలో మీకు సంబంధించిన ration card నంబర్ ద్వారా కానీ లేదా ఆధార్ నంబర్ అనేది చెప్పి మీరు ఈ కేవైసీ అయితే చేస్తున్నారు. అక్కడ వారికి సంబంధించి ఈ యొక్క ఈ పాస్ మెషిన్ లో ఏం చేస్తున్నారంటే వేలు అనేది పెట్టిన తర్వాత ఇక్కడ సరిగ్గా ఫింగర్ ప్రింట్ అనేది స్కాన్ అనేది చేయకపోవడంతో మీకు సంబంధించి అంటే ఈ యొక్క పిల్లలకు సంబంధించి సరిగా పడకపోవడంతో ఈ యొక్క చాలా మందికి సంబంధించి ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తున్నారు. ఇలా చేయడం వలన రేషన్ కార్డులో పేరు అనేది తొలగిస్త తొలగిస్తారని చాలా మంది అనుకుంటున్నారు. పేరు అయితే తొలగించరు, అలాగే ఉంటుంది. కాకపోతే వారికి రేషన్ సరుకుల పంపిణీ అనేది నిలిపేస్తారు. వారి యొక్క పేరు అనేది హోల్డ్ లోకి అయితే రావడం జరుగుతుంది.
ఇప్పుడు ఎవరికైతే ఇక్కడ పేరెంటల్ అథెంటికేషన్ చూసారు కదా, ఇలా ఎవరికైతే వస్తుందో అటువంటి వారందరూ ఏం చేస్తారో అంటే వీరే కాదు, ఎవరికైతే ఈకేవైసీ చేసేటప్పుడు బయోమెట్రిక్ అనేది పడలేదో అటువంటి వారందరూ ఏం చేస్తారంటే సచివాలయాల వద్ద కానీ లేదా మీకు దగ్గరలోని ఏదైనా సరే విఆర్ఓ దగ్గర కనుక వెళ్ళినట్లయితే విఆర్ఓకి సంబంధించి ఈ యొక్క మెషిన్లు అనేది అందజేయడం జరిగింది. ఇందులో వారికి సంబంధించిన మొబైల్ యాప్ అనేది ఇచ్చారు కాబట్టి ఇందులో మనకు మూడు పద్ధతుల ద్వారా ఈకేవైసీ చేసుకునే దానికైతే ఛాన్స్ ఇవ్వడం జరిగింది. మీరు బయోమెట్రిక్ అనేది వేసి ఈ యొక్క ఈకేవైసీ మీరైతే చేసుకోవచ్చు విఆర్ఓ దగ్గర, లేదా మీ యొక్క ఫోటో అనేది తీసి ఆన్లైన్ లో అప్లోడ్ అనేది చేసి మీకు సంబంధించిన ముఖ కవళికల ఆధారంగా గుర్తించి మీకు ఈకేవైసీ కూడా చేయడం జరుగుతుంది. అంటే మీకు ఎవరికైతే వేలిముద్రలు అనేది పడలేదో అటువంటి వారందరికీ సంబంధించి ఫోటో అనేది తీసి ఆన్లైన్ లో అప్లోడ్ అనేది చేసే ఛాన్స్ కూడా ఉంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఎవరికైతే ఈ యొక్క పిల్లలకి సంబంధించి ఈకేవైసీ అనేది అంటే వేలిముద్ర అనేది సరిగా పడిన కారణంగా ఈకేవైసీ కాలేదు అటువంటి వారందరూ విఆర్ఓ దగ్గర కూడా మీరైతే ఒకసారి అయితే ట్రై చేయండి. మీరు తప్పనిసరిగా విఆర్ఓ దగ్గర కనుక కలిసినట్లయితే మీకు ఈకేవైసీ చేసుకున్న దానికి వారికి సపరేట్ గా ఒక యాప్ కూడా అందజేశారు కాబట్టి ఈ యొక్క యాప్ లో వారికి సంబంధించి ఐరిస్ విధానం ద్వారా వీరందరికీ సంబంధించి ఈకేవైసీ అయితే చేస్తున్నారు. అలాగే మైగ్రెంట్ పర్సన్ అనేది చాలా మందికి అయితే చూపిస్తుంది. ఎందుకు చూపిస్తుంది అంటే చాలా వరకు ఎక్కువగా ఎవరికి మైగ్రెంట్ పర్సన్ అనేది పెడతారంటే ఇతర దేశాలకు వెళ్ళిపోయిన వారు, అంటే ఉద్యోగ అవకాశాల కోసం కావచ్చు, లేదా ప్రస్తుతం అబ్రాడ్ అంటే విదేశాల్లో ఎవరైతే ఉంటున్నారో అటువంటి వారందరికీ పూర్తిగా వీరు ఏం చేస్తున్నారంటే విదేశాలకు వెళ్ళిపోయారు, ప్రస్తుతం ఇక్కడ లేదని ఇటువంటి పర్సన్స్ కి అయితే పెట్టడం జరిగింది. అయితే కొంతమందికి ఏం చేస్తారంటే పక్క రాష్ట్రాల్లో ఉన్నా కూడా, అంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ లో కాకుండా పక్క రాష్ట్రాల్లో ఉద్యోగ అవకాశాల కోసం వెళ్ళినా, బతుకు తెరువు కోసం వెళ్ళినా, వలస అనేది వెళ్ళినా, లేదా వారు పనులు అనేది చేసుకోవడం కోసం అక్కడికి వెళ్ళిన వారికి సంబంధించి కూడా ప్రస్తుతం ఇక్కడ లేరని చాలా మందికి అయితే గతంలో సర్వే అనేది చేసినప్పుడు అయితే పెట్టేయడం జరిగింది. అంటే గతంలో రేషన్ కార్డులకు సంబంధించిన సర్వే కావచ్చు, ఇతర సర్వేలు అనేది చేసే సమయంలో ప్రస్తుతం ఈ యొక్క రేషన్ కార్డులోని లబ్ధిదారులు ఇక్కడ లేరు, వేరొక ప్రాంతానికి వెళ్ళిపోయారు అనే దానికి సంబంధించి ఇటువంటి ఆప్షన్ అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. ఇటువంటి వారందరూ కూడా మీరు ఏం చేస్తారంటే మీకు దగ్గరలో ఎక్కడైనా సరే ఈ యొక్క రేషన్ డీలర్ దగ్గర కనుక వెళ్ళినట్లయితే, అంటే పక్క రాష్ట్రాల్లో ఉన్నవారు కూడా మీకు దగ్గరలో ఉన్న రేషన్ డిపోకి వెళ్ళి ఒకసారి అయితే ట్రై చేయండి.